ఎప్పుడు చేసుకునే వెజిటబుల్ పులావ్ కాకుండా ఇవాళ కొంచెం స్పెషల్గా ఈ టేస్టీ అయిన కార్న్ పులావ్ చేసుకుందాం రండి. కార్న్ని ఉడకపెడతానికి ప్రెషర్ కుక్కర్లో కొద్దిగా నీళ్లు, కార్న్ 2 విజిల్స్కి ప్రెషర్ కుక్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పులావ్ చేసుకుంటానికి ప్రెషర్ కుక్కర్లో కావాల్సినంత నెయ్యి, మంచి వాసనకి ఆ హోల్ స్పైసెస్ అంతా వేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా సాటే చేయాలి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక్కసారి కలిపిన తర్వాత ఉడకబెట్టుకున్న కార్న్ని వేసి మొత్తం బాగా కలపాలి. కావాల్సినంత ఉప్పు వేసి ఒక్కసారి కలిపి ఒక కప్ అంత శుభ్రంగా కడిగిన బాస్మతి బియ్యాన్ని వేసి మొత్తం ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు రిచ్ టేస్ట్కి ఒక కప్ అంత డైల్యూట్ చేసిన కొబ్బరి పాలు, ఒక కప్ అంత నీళ్లు పోసి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. కుక్కర్ మూసి మీడియం హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చాలా ఈజీ అండ్ టేస్టీ అయిన కార్న్ పులావ్ నిమిషాల మీద రెడీ అయిపోయింది. చేసిన వెంటనే బాగా వేడివేడిగా కొద్దిగా రైతా కానీ నచ్చిన గ్రేవీతో కానీ తింటే అబ్బా అద్రింది.